Hello guys, so welcome back to my channel. ఈ వ్లాగ్ అయితే ఖచ్చితంగా బయటకు వస్తుంది. నేను వ్లాగ్ తీస్తాను కానీ కొంచెం
మాకు నమ్మకం లేదమ్మా.
మాకు నమ్మకం లేదు దొరా.
I introduce my friends, నా ex office mates Vaishu and Shivani అన్నమాట. ఎవరైనా బాగుంటే కింద కమెంట్ లో చెప్పండి. అసలైన మన వ్లాగ్ క్వీన్ హీరోయిన్ ఆపరా.
ఇంతందం దారి మళ్ళిందా.
ఇంత ఆడసంతలో ఒక్కడే ఒకడు పాపం. హాయ్ సాగర్.
మగ ladies.
Hi Sagar, what a sudden surprise.
Very surprise.
Hi Sagar, what is sudden surprise?
This is sudden surprise to me also.
This is surprise to me also. ఒక్కడే మగ జెంట్స్ మా దాంట్లో.
సార్ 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 ఏంటి సార్ అది?
సో మేమందరం యాక్చువల్లీ పెళ్లికి పోతున్నాం అనమాట. చిన్నప్పుడు అదేంది బిస్కెట్ ప్యాకెట్లు ఫైవ్ స్టార్ లో బర్త్డేకి పోయేది. ఇప్పుడు బొకే తెచ్చిండ్రు రారా కనీసం.
అవసరమేముంది?
బొకే దొరకలేదు, ఏదో ఒకటి పెద్దదే తీసుకున్నాం గిఫ్ట్. ఓకేనా?
మేమే గిఫ్ట్. మేము వెళ్ళడమే ఒక పెద్ద గిఫ్ట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
యాక్చువల్ గా ఆ అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు అనమాట. ఆఫీస్ లో చెవులు కొరుక్కునేటోళ్ళు. ఇప్పుడు మరి ఇప్పుడు మా ఆయన అట్లా నువ్వు ఒక్కదాన్ని నువ్వు కూడా వేసేసుకో.
నేను
ఇప్పుడు పెళ్లిలాగా పోతున్నాము. అందరికి పెళ్లి అవుతుందిరా, మనకు తప్ప.
అది అవదమ్మా.
నీకు కూడా అయిపోయిందిరా మనకి. పూజ, నీ పెళ్ళి అప్పట్లో అప్పట్లో కాదురా.
నీకు పెళ్ళి అయిపోయింది.
చాలా
it's okay రా అంట.
నేను ఈమెకి చెప్తున్నా.
నాకు నాకు ఒక క్వశ్చన్ ఉంది, అందరు ఆన్సర్ చేయాలి. ఓకే, పూజని అడుగుతా ఫస్ట్. పూజ, పెళ్లి మీద నువ్వైతే ఎన్ని లాక్స్ ఖర్చు చేస్తావు?
ప్రస్తుతానికి అయితే జీరో. ప్రస్తుతానికి జీరో.
ఎందుకు
అంటే ఇప్పట్లో ఎవరు లేడు కదా.
జనరల్ గా పెళ్లికి అయితే నువ్వు ఎంత ఖర్చు చేద్దాం అనుకుంటున్నావు? Five lakhs, ten lakhs, twenty lakhs something ఉంటది కదా.
Two to three.
Two two three lakhs ఏనా?
అంతే.
టూ త్రీ లాక్స్ పెళ్లి ఎట్లా అవుతుందిరా?
నీకు చీరలకి కావాలరా, పెళ్లికి?
అంటే నేను పెద్దగా చేసుకుందాం అనుకుంటా. పెద్దగా అయితే ఒకవేళ టెన్ దాకా పోతుండొచ్చు.
బట్టలు అదే కుట్టుకుంటది కాబట్టి అవ్వదేమో.
ఎంత నేను కుట్టుకున్నా కూడా మెటీరియల్ సోర్సింగ్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ.
ఓకే.
అంటే నాకు మా ఆయన బట్టలకి, మా ఇంట్లో బట్టలకి ఓవరాల్ రా ఖర్చు.
సరే వైషు, నువ్వు ఎంత పెడతావురా పెళ్లికి? మినిమం మినిమం ఇంత పెట్టి చేసుకోవాలనుకుంటున్నా.
టెన్ లోపు అంతే.
దేనికి ఎక్కువ?
బయట వాళ్ళ కోసం ఎక్కువ పెట్టాలని లేదు నాకు.
ఓకే, కాదు నేను అదే అడుగుదాం అనుకున్నా. దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తావు? లైక్ you know decoration కా, బట్టలకా, జ్యువెలరీ కా?
బట్టలు, Makeup artist.
ఆడవాళ్ళు ఆడోళ్ళు అనిపించుకున్నా. ఆల్రెడీ పెళ్ళైంది. నువ్వు దేనికి ఎక్కువ పెట్టినావురా శివాని?
నేను గోల్డ్.
గోల్డ్కి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్.
గోల్డ్ ఎక్కువ పెట్టినా. యా, ఇన్వెస్ట్మెంట్
అంతే, గోల్డ్
అండ్ చీరలు, డ్రెస్, శారీ.
కానీ ఎప్పుడు వేసుకోవాలి ఆఫీస్కి.
శారీస్ ఎందుకు తీసుకుంటారా?
నేను దేనికి ఎక్కువ పెడదాం అనుకుంటున్నా తెలుసా? నాకు ఫోటో ఖర్చులకు ఎక్కువ అవుతాయి కావచ్చు. ఫోటోలు, బట్టలు, వీడియోలు.
వీడియోలు.
మంది ఎందుకు రా? అవును, మందుకి ఎక్కువనే అవుతుంది మీ అందరిని పిలుస్తే. మంది ఎందుకు రా అంటే వాడెనక నువ్వెందుకు వెనక తిరిగినవరా? నేను మా ఫ్రెండ్ మా మొగ జెంట్స్ సాగర్ని కూడా అడుగుదాం అనుకున్నా.
కాదు, మొగ జెన్.
అయితే అడుగుదాం అనుకున్నా, కానీ వాడు ఎట్లాగో పెళ్లి చేసుకోడు అని చెప్పేసి వాడు అడగట్లేదు. ఎందుకంటే వాడు క్లియర్ ఉన్నాడు రా.
హైపోథెటికల్ సిచ్యువేషన్ అడుగురా.
ఇప్పుడు.
ఆ, సరే అడుగుదాం. వాడు పెట్రోల్ కొట్టిస్తుండే, ఇప్పుడు నన్ను ఇష్టస్తాడు బయటికి. నువ్వు ఎంత ఖర్చు చేస్తావు?
పదివేల రూపాయలు.
ఎందుకు?
Registration marriage.
Exactly.
పెళ్లి చేసుకుంటావా అసలు నువ్వు?
చేసుకుంటే నాలుగు వేల రూపాయలు, నాలుగు సంతకాలు, రెండు దండలు, దీనికంటే ఎక్కువ అవసరం.
అది మగాడ్రా బుచ్చా.
పెళ్లి కూతురు కూడా.
మందుకి మందు
పెళ్లి కూతురికి
మందుకి ఎంతైనా ఓకే.
మందుకి ఎంతైనా ఓకే.
మందుకి ఎంతైనా ఓకే.
మందుకి ఎంతైనా ఓకే అంట.
మందుకి ఎంతైనా ఓకే.
దాంట్లో నో కాంప్రమైజ్.
అస్సలు లేదు. కాస్ట్లీ బ్రాండ్ అయినా తాగొచ్చు.
పూజ అనుకుంటే మీ దుంపలేగా ఏం మందురా? మందు మందు మందు.
మందు బాబులం మేము, మందు బాబులం.
ఓకే ఓకే ఓకే. ఈ వ్లాగ్ ఆంటీకి పంపిస్తా.
అరే నిజంగా అనుకుంటారా మీరు టీజ్ చేస్తే?
మీ పంతులు స్ట్రిక్ట్ కాకపోతే నువ్వు గోవాలో వేసుకుంటుండేనారా?
నేను రెడీ ఉండే. ఇప్పుడు కూడా ఒకవేళ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చేసుకుంటా.
మీ ఆయనకు చెప్పు.
Yeah, same same.
నువ్వు ఏడ వేసుకుంటావురా? పొలంలో బావి కాడ.
బావి పక్కన.
అదే అంటున్నావా? నిన్నే.
నిన్నేరా ఏరిప్పుకొని రెడీ అయినావుగా.
రెడీ ఉంది.
ఫ్రంట్ క్యామ్ లో మీరు వ్లాగ్ చేస్తున్నారు అనుకున్నా.
ఓహో, అబ్బంచి నన్ను నిన్ను చూపించట్లేదని నన్ను కోపంగా చూస్తున్నావా?
లేదు, మీరు వ్లాగ్ చేసుకుంటారు కానీ నేను మీతో ముచ్చట పెడుతున్నా.
నువ్వు ఎక్కడ చేసుకుంటావు? నువ్వు ఎక్కడ చేసుకుంటావు పెళ్లి? డెస్టినేషన్?
బావి దగ్గర.
డెస్టినేషన్ ఏం వద్దులేరా, ఇప్పుడు పైసలు కష్టం అవుతుంది.
ఫస్ట్ ఇల్లు కట్టుకోవాలి మా పూజ, తర్వాతనే ఏదన్నా.
ఇల్లు అరే వ్లాగ్ తీసారా? చాలా awkward అయింది.
సిగ్గుపడుతుంది.
సిగ్గుపడుతున్నావు.
నేను మీతోటి చేస్తున్నారు అని.
సాగర్గా నువ్వు మాత్రం గోవాలనే వేసుకో, నీకు మంచి తాగుబోతులో ఫ్రెండ్స్.
ఆడు పెళ్లికి వెళ్ళడు ఇంకా.
అవును, రైట్ రైట్ రైట్. వాడు పెళ్ళికి వెళ్ళాడు ఇంకా, ఎందుకంటే మాక్సిమం వాడు మనతోనే సాగర్ సాగర్ అని వాడు ఇక్కడ బాడీ.
పడిపోయి ఉంటాడు అంతే. అందుకే అందుకే
I am not denying it.
కాదు కాదు కాదు, సాగర్ గాడు we like you know ఎట్లా తెలుసా, బువ్వాయ్ బువ్వాయ్ అంటాడు, ఆటో పరా అనుకుంటా బాటిల్ ఊపుకుంటూ వస్తుంటాడు దూరం నుంచి.
అన్నాడే స్కూటర్ సుబ్బారావు.
అరే.
నువ్వు ఎక్కడ చేసుకుంటావు అనుష?
నేనా? నేనేమనుకుంటా తెలుసారా, మరీ డెస్టినేషన్ వెడ్డింగ్ అన్ని పైసలు ఉంటే చేసుకుంటా, లేకపోతే మరి ఇక్కడ ఏదైనా మంచి రిసార్ట్ లో చేసుకుంటా. ఓన్లీ మన ఫ్రెండ్స్ ఓ యాభై మంది ఫ్యామిలీ చాలరా.
ఫ్యామిలీ యాభై మంది అంటే
అంటే మరి ఎవరు రాకపోతే గిఫ్ట్స్ కావాలి కదా, అంత పెళ్లి చేసుకున్నప్పుడు ఒక పదివేలైనా కట్నం రాకపోతే చదివించకపోతే ఎట్లా? వాటర్
పెట్టినందుకు
కానీ నువ్వు ఎంతైనా చేయరా, నువ్వు ఎన్ని కోట్లనే పెట్టి చేసుకో, మనం బంకలు పెట్టే పోతారు అక్కడ.
ఎగ్జాక్ట్లీ, ఎంత బాగా చేసినా సరే.
సో నేను ఎక్కువ ప్రిఫరెన్స్ నా పెళ్లి, నా హస్బెండ్ ఫొటోస్, నా ఫొటోస్ మావే చూసుకుంటా, మా ఫ్యామిలీ. మిగతా తిన్నారా తింటే తిండి పోతే మనకి.
మాట పడుతుంది, తిన్నారా బాబు అంటే లేదమ్మా అంటే అవునా సరే అంటే.
డీజే టిల్లులో మటన్ ఉడకలేదంటే అయితే తినకపో.
అరే టిల్లు, మటన్ మంచిగా ఉడకలేదురా.
తినకైతే పో.
ఎవర్రా ముహూర్తానికే పోవాలని ఎవర్రా అన్నది?
వీళ్ళిద్దర్రా. సెవెన్ కి లేచి మరి మేము వెళ్ళాలి, టైం కి ఉండాలి, మనం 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 వెళ్ళాలి అన్నాం. బట్ తర్వాత
వచ్చింది ఎప్పుడు రా మీరు? తొమ్మిదిన్నరకి.
అవును, అంత దూరం
మీరు
నేను సెవెన్ కే నేను ఎయిట్ కే రెడీ అయినా.
We want ఊప్ సాంగ్స్, కొంచెం ఊపు ఉండాలమ్మా పాటలు. ఎవరు బ్రేకప్ అయిందరా ఆ పాట ఏంట్రా?
ఆయన ఎవరిని మిస్
వాడు అనుకుంటుండు ఇక్కడ ఎవరికి కాలేదురా బ్రేకప్.
ఆయన ఎవరికో మిస్ చేస్తున్నారు.
ఎవరిని మిస్ అవుతున్నారా?
అదేదో లూప్ లో పోతుంది.
అంతేనా? చెప్పు ఇంకా ఎవరో.
వీడియో బంద్ చేసారా? నేను చెప్తా.
చెప్పురా ఎవర్రా?
వద్దు
చెప్పు చెప్పు, ఎవరు ఎవరిని మిస్ అవుతుండు?
ఇక మనకు తెలిసిన వాళ్ళే అనుకుంటున్నాను.
ఎవరు నువ్వు అంటుంది నిన్ను? వాడు అనుకుంటాడు నాకేనా తెలుసా, నీకే తెలుసా సార్? మీకు తెలుసా అనుకో, దొంగలు రా, మీకేం తెలియదు రా. అరే అరే మీ అరే ఆఫీస్ లో ఏదైనా గాసిప్ తెలియాలంటే మీ ఇద్దరిని అడగాలరా.
మాకేం తెలీదండి.
ఫస్ట్ గ్యాంగ్ లీడర్ నువ్వు. అరే కాదా శివాని కాదారా గ్యాంగ్ లీడర్? శివానియే. ఎక్కడైనా ఎవరికి కాదు, ఎవరి దగ్గరైనా ఏదైనా ఆఫీస్లో అవుతుంటే ఏంట్రా వీళ్ళ వైపు తేడా కొడుతుంది అనగానే శివాని దగ్గర స్టోరీ అది కాదురా ఇట్లా ఇట్లా అయిందంట, ఇట్లా ఇట్లా అయింది. నమ్మలేకపోతుందంట శివాని. ఇట్రండి ఇట్రండి ఇట్రండి.
పాస్ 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 ఫోటో తీసుకో.
ఏంటి చీజా? ఫోటో రాదా? తీస్తున్నా, ఇక్కడ ఇక్కడ తీస్తున్నా. ఇదేనా? వాష్రూమ్ వాష్రూమ్ రాగానే లిప్స్టిక్ తీసినాం ఫస్ట్, తర్వాత వాష్రూమ్,
దాని తర్వాత తర్వాత తిండి.
ఎస్ చీజ్. ఆడేడి ఇంకొకటి.
అరే రారా నాయనా, ఎండ పడుతుంది.
మీకేంటి మీ పాటికి మీరు దిగేసి రెడీ అయిపోతారు, నేను కార్ సర్దాలి.
బాగుందిరా. అరే అరే నాది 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 అది పట్టుకో నాది బాగుందిరా. ఒకసారి రండి. వాడు చూడు ఎట్లా వేసుకున్నాడు. ఇక్కడ వరకు వచ్చి పానీపూరి తింటున్నాం. నైస్.
నాకు ఒక నేను ఇక్కడ పెడతా.
తిన్నాము, కంప్లీట్ అయిపోయినాయి, కంఫర్ట్ జోన్కి వచ్చేసినాం.
ఫొటోస్ ఫోటో దిగినాం, వెళ్ళిపోతున్నాం అంతే.
ఫొటోస్ అయిపోయినాయి కదా, ఇప్పుడు అందరు క్లిప్పులు కుప్పులు ముడేయాల.
కుప్పలు.
అక్క నువ్వు కూడా నారా క్లిప్ పెట్టేసింది. అట్లుంటది. ఎండలు ఎండలు చంపుతున్నాయి రా బాబు. ఇందాక బాయ్స్ మమ్మల్ని ఫోటో తీయమన్నారు అక్కడ ఎవరో ర్యాండమ్ పర్సన్స్. పూజ చేసింది. ఎంత ఇంట్రోవర్ట్ తెలుసా, వాళ్ళకి పోజ్ చేయడం రావట్లేదు. పూజ ఏమో కొంచెం దగ్గర జరిగింది అంటే మాకు తెలియదండి కొంచెం చెప్పరా అంటున్నా.
మీకు బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం కావాలంటే మేము ముగ్గురు వస్తే చాలు, ఏం అక్కర్లేదు.
అరే కాదురా, అక్కడ స్కీమ్ అన్నట్టు అనిపించలేదు.
సిగ్నల్ లేదు లేదా
స్కీమ్ ఏం కాదురా పాపం,
అమాయకులు లెక్క ఉన్నారు.
అయితే స్కీమే అంటాడు వాడు. పోన్లే బాయ్స్ ని బాయ్సే గుర్తుపడతారు.
గర్ల్స్ ని కూడా ట్రూ, గర్ల్స్ ని కూడా గర్ల్స్ అంటే కొంతమంది గర్ల్స్ లేదా కొంతమంది అందుకే నిన్ను పూజితాన్ని ఎక్స్క్లూడ్ చేసి.
పోన్లేరా ఒక రెండు నిమిషాలు నేను నేను గుర్తుపట్టలేను. పూజ అవును మీరు గుర్తుపట్టగలుగుతారు. పూజ కూడా హెడ్డే.
నేను ఎట్టేరా,
మేము మేమైతే ఫస్ట్ చూడంగానే ఒక లుక్ ఇచ్చేసుకుంటాం, అర్థమైపోతుంది మాకు.
ఇట్లా రా.
నేను చాలా తొందరగా నమ్మేస్తారా జనాలు వాళ్ళ
నేను కూడా
లేదురా,
చేతులు
నేను నా ఒక్కదాంతో మంచిగా ఉన్నారు అనుకో, ఇక మొత్తం గ్రీనెస్ట్ ఫారెస్ట్ అనుకుంటా.
అందరితోటి మంచి.
మేము అట్లా మేము అట్లా కాదురా,
మేము అనుకుంటాం, బట్ కొన్ని ఒక రెండు సిచ్యువేషన్స్ కి మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
మాకు తెలిసిపోతుంది రా.
మాకు ఒకటి రెండు కాదురా, మా
ఇంకా మాట్లాడే పద్ధతిలోనే మేము ఇంకా అర్థం చేసేసుకుంటాం. అచ్చా
అదిరా మా ఆడోళ్ళు
ఆడు
ఆడోళ్ళు కాకపోతే నాకు ఇట్లా తెలిసిపోతుంది రా, పిక్మీ గర్ల్ లెక్క వేస్తారు చూడు.
ఆడోళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళు.
ఏ గర్ల్స్?
నాకు అది పిక్మీ గర్ల్స్ అంటే ఇట్లా
ఆహా, pick me. Okay okay, pick me రే.
pick
నాకు పిక్ని అని వినిపించింది తెలుసా.
నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యా.
బ్రిటన్లో జ్యూస్ తాగుదాము షుగర్ కేన్ జ్యూస్ అంటే మా వాడు ఒక కెఫేలో ఆపిండు. అందులో ఉన్నాయి రెండు మూడు జ్యూసులు.
అందులో కూడా వాళ్ళు అంతా ఆలోచిస్తున్నారు.
అందులో కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు ఏ జ్యూస్ తాగాలా అని. మనం మాత్రం బండి మీద తాగుదాం షుగర్ కేన్ జ్యూస్.
షుగర్ కేన్
సమ్మర్లో ఇట్లా చల్లగా కొంచెం నింబు ఆ జింజర్ వేసి
జింజర్ బాగుంటుంది.
కొప్పులు జడలు పైకేసి.
Summer things.
Yes ఇటు కూర్చోవచ్చు కదా వైషు. అంటే జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా వాళ్ళు అదే మాట్లాడుకుంటున్నారు ఇద్దరు ఇక్కడ. అంత సీరియస్గా చెప్తుంది ఎదురా. సో అదనమాట. కార్ మొత్తం గాసిప్స్ మాట్లాడుకుంటూ వచ్చినాము. It was good. మనం ఒక ట్రిప్ వేయాలి వైషు, ఎంజాయ్ చేస్తుండే.
వెళ్దాం వెళ్దాం పక్కా, ఫర్ షూర్. మా డాడీ మొన్న అదే అన్నారు, ట్రిప్ వెళ్ళు ఫ్రెండ్స్తో పాటు ఇయర్లీ వన్స్.
ఇంకా ఫ్రేమ్లోకి సి అంకుల్ ఎంకరేజ్ చేసిండంట మా ఫ్రెండ్ని, ఫ్రెండ్స్తో పాటు ఇయర్లీ వన్స్ ఒక ట్రిప్ వేయని.
యా
మమ్మీ వింటున్నావా? మా మమ్మ అంటే సిగ్గు లేదు, వారంకి ఒక ట్రిప్ పోతాం. ఏ నేను మా మమ్మీ పంపిస్తుంది రా, మా మమ్మీ పంపిస్తుంది.
మేము మమ్మీ చిల్.
మా మా మమ్మీ చిల్లే, మా మమ్మీ పంపిస్తుంది.
యా
అప్పుడప్పుడు కొంచెం మైండ్ మా మమ్మీకి ఒకవేళ బాగాలేదనుకో, సిల్లి సిల్లి వాడికి ఎందుకు పోతున్నావు అంటది.
అదే అవుతుంది ఒక్కొక్కసారి అవుతుంది.
అంటే రోజు పంపించేసరికి ఆమెకు సడన్గా సిల్లి థింగ్స్ చూడగానే ఎందుకు పోతున్నావు, ఏం కాదు అయినా పంపిస్తాను, నేను రెండు సార్లు వర్రుతాను మమ్మీ నేను పోతా నా ఫ్రెండ్స్ వస్తున్నారు అని. మంచిదాన్ని మమ్మీ నువ్వు, I love you mummy.
ఏడుస్తావేమో ఇంకా కొంచెంలో.
మా మమ్మీకి I love you చెప్తున్నా, I love you mummy.
Pineapple
ఆహా రొమాంటిక్ ఫెలో.
ముఖం మాడుతున్నాయిందిరా.
నువ్వేం చూసా?
నాది వాటర్ మెలన్.
వాచ్ మిల్లర్, వాచ్ మిల్లర్
వాటర్
ఇద్దరు ముఖాలు మంచిగా ఉన్నప్పుడు తీయాలా?
ఎంత. అరే ఈ పాపకి ఏమైంది, మా పాపకి ఏమైంది సార్?
గలీజ్ గలీజ్
కమెంట్స్ లో చూసుకుందాం. వద్దురా, కమెంట్స్ లో ఆ రెడ్ పాప పేరు చెప్తే బ్రేక్ ఇస్తాం.
మా ఫ్రెండ్ ఏనాది పెట్టింది.
పూజిత ఫ్రెండ్స్ ఎవరెవరైతే నా నా వీడియోస్ కింద కామెంట్స్ పెడుతున్నారో జర పది పది పెట్టరా.
పది
పల్ప్ ఎక్కువ.
నువ్వు మొఖం మార్చు, అప్పుడే అర్థమైపోయిందిరా. వాటర్ మిలన్ బాగుంది.
ఇది కూడా బాగానే ఉందిరా.
వాటర్ మిలన్ ట్రై చేయి.
ఎందుకురా నేను ఎప్పుడు తాగనాడు చేస్తున్నారు? ట్రై చేయి.
హెల్దీ స్టఫ్ తాగడం ఫస్ట్ టైం కదా.
ఇలా స్వీట్ మంచి, ఇది స్వీట్ ఉంది. First time, hi guys, first time life లో watermelon and pineapple juice taste చేశాను, బాగుంది.
ఇప్పుడు ఇంటికి వెళ్తే మా పిన్ని ఉంటారు కదా, నాకు అది చిరాకు లేస్తుంది.
మేమేం
మా పిన్ని
తిరుగురా, తిరుగుతానే ఉండు నువ్వు.
ఒక గంట కిరణ్ గారితో ముచ్చట పెట్టు.
నువ్వు టెన్ లాగౌట్ చేసి సెవెన్ లాగౌట్ చేసి
వైషు చెరుకు రసం దొరకబట్టినాం.
చెరుకు రసం
ఎస్, మేమేం మేం మేమే అవును, అప్పుడు ఎంత మేకప్ తో ఉండే, ఇప్పుడు ఎట్లుండే.
ఇలా అయితే బిఫోర్ ఆఫ్టర్ లో ఉంది ఇది.
ఏ ఎవరు వీళ్ళు?
నేనైతే ఇయర్ రింగ్స్ అవి అన్ని తీసేసా, చెవులు పెట్టుకున్నా బాగుంది.
నా ఆడియన్స్ వీళ్ళు ఎవరు వీళ్ళు ఇలా ఉన్నారేంటి? ఇంత కర్రగా ఉన్నామేంట్రా?
స్టాండింగ్
ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇంకా సర్దుకుంటున్నారు, ఇంటికి వెళ్ళాలి కదరా.
నేను ఎల్లగొట్టేసిన ఆఫీస్ ఇది. జస్ట్ సే
ఎందుకురా?
ఎంత పెద్ద మాట సార్.
నేను వదిలేసిన ఆఫీస్ అది, ఎక్స్క్యూజ్ మీ, నేను వదిలేసిన ఆఫీస్.
నిన్ను ఎల్లగొట్టేసిర్రా, నిన్ను ఎల్లగొట్టేసిర్రు ఆఫీస్ నుంచి. ఎట్లా అంటే ఇట్లా లెఫ్ట్ లెగ్ తో తన్ని మరి పంపించారు నేను.
ఏ అట్లేం చేయలేదు,
ఓకే, కేక్ పెట్టి లెఫ్ట్ లెగ్ తో తన్ని పంపించారు.
కేక్ తిన్నా కదా. సో ఎస్, నా ఎక్స్ ఆఫీస్ దగ్గర ఉన్నా అనమాట.
కేక్ కూడా ఇవ్వలేదు
నేను వదిలేసిన
నీ ఎక్స్ ఆఫీస్ కాదు, నీ ఎక్స్ ఆఫీస్ అది.
నా ఎక్స్ ఆఫీస్ కాదు, నా ఎక్స్. యా, అక్కడ ఉన్నాడు నా ఎక్స్ మేనేజర్, అక్కడ నిల్చొని సిగరెట్ తాగుతున్నాడు.
అది కాదు చలే జాओ.
మా వాళ్ళు వెళ్తారు, వాళ్ళు క్యాబ్స్ బుక్ చేసుకున్నారు. బ్లాగ్ అనగానే జుట్టు కిందికి వేసేస్తుంది, ఇట్లా సర్దుకుంటారు.
మనం మంచిగా పడాలి కదా. ఏమైంది
చలో బాయ్ చెప్పండి, ఇంకెళ్ళిపోతారు. Bye bye bye.
Bye.
Like share subscribe చెప్పారా?
అదే
Like, share and subscribe. Subscribe.
Wow,
Plus one.
Subscribe.
bye bye.
Bye.
Finally ఇంటికైతే వచ్చేసిన. So you can look at my face, పొద్దున్నకి ఇప్పటికి ఎట్లుందో. I was so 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 tired. ఎండలకే నాకు అర్థమైపోయింది. మ్యారేజ్ వాజ్ ఆసమ్ అనమాట. నా ఫ్రెండ్ అట్లా చూస్తుంటే నాకు అనిపించింది, ఎట్లారా అందరి లైఫ్లో పెళ్ళిళ్ళు అవుతున్నాయి, మరి మాకెందుకు అవ్వట్లే.
ఇంకా సింగిల్గా ఎవరు ఉన్నారు అంటే అది నేను ఒకటి, ఈ వీడియో చూస్తున్నా నువ్వు. మనకే పర్లేదు, మనకు ఏదో ఒక రోజు పెళ్ళవుతుంది, ఆ నమ్మకం అయితే నాకుంది. మీరు కూడా ఆ నమ్మకం పెట్టుకోండి. సో అపార్ట్ ఫ్రమ్ that ఇంకా లాట్ ఆఫ్ మ్యారేజెస్ ఉన్నాయి, అవి కూడా అటెండ్ చేయాలి. సో ఆ మ్యారేజెస్కి ఆ వ్లాగ్స్ అప్పుడు వచ్చేస్తాయి, కానీ ఈ వ్లాగ్కి మాత్రం like, share and subscribe. Also మీకు ఎలాంటి కాంటెంట్ కావాలి అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో టెక్స్ట్ చేయండి, సో that నేను దాన్ని చూసుకొని ఇంకా కాంటెంట్ని ఇంప్రూవైజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. And guys, thank you so much for your love on Instagram. Also I'm expecting the same love on YouTube అనమాట. Thank you, thank you, thank you. Bye. I'm ending this vlog now.